Welcome to Raju reviews. అందరికీ గుడ్ మార్నింగ్. టీలు టిఫిన్లు అయిపోతే కనుక చిన్న ప్రశ్న, జస్ట్ ఏదో ఆట విడుపు క్వశ్చన్ అండి. ఆల్రెడీ మీకు తమ్నైల్లో పెట్టాను కదా, ఒక చెట్టు ఫోటో కూడా పెట్టాను. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే కనుక, రెండు కాళ్ళతో చెట్టు ఎక్కి మూడు కాళ్ళతో చెట్టు దిగే జీవి ఏమిటి? క్వశ్చన్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. రెండు కాళ్ళతో చెట్టు ఎక్కి మూడు కాళ్ళతో చెట్టు దిగే జీవి ఏంటి? మీకు ఎవరికన్నా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు లాంగ్ వీడియో చేసి టైం అయితే ఉందంటే చిన్న క్యాంప్ ఉంది. సో దానికి వెళ్ళడం వల్ల ఏంటంటే లాంగ్ వీడియో చేయడానికి కొంచెం టైం లేదు. సో అందుకే ఇది వన్ మినిట్లో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి జస్ట్ మెదడుకు మేత అని చెప్పేసి ఒక చిన్న క్వశ్చన్ వేయడం జరిగింది. మీకు ఎవరికన్నా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అలాగే ఇంతకుముందు ఒక five to six days back already ఒక సేమ్ మెదడుకు మేత అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, పులి, మేక అండ్ గడ్డికి సంబంధించి. సో దానికి ఎవరైనా చూడకపోతే ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. దానికి మీకు ఏమైనా ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. సరదా సరదా కోసం అన్నమాట, ఆట విడుపు ఏదో ఒక ఫన్నీ క్వశ్చన్ మీకు అడగాలనిపించింది, అందుకే అడిగాను. సో వేరే విధంగా భావించకుండా మీకు ఏమైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి, ఏదో సరదాగా అనమాట. సో ఉంటానండి.